Common civil code మనకు కూడా కావాలి.
Common civil code.
పండితులందరికీ కూడా కావాల్సినటువంటిది కామన్ సివిల్ కోడ్.
కోడ్.
హిందుత్వానికి పెద్ద దెబ్బ బయట నుంచి కాదు, లోపల నుంచి ఉంది. బ్రాహ్మణోస్య ముఖమాసీత్. మానవులందరికీ కూడా తలలాగా పనిచేసేటటువంటి పండితుల మనోబుద్ధులన్నీ కూడా ఈ కామన్ సివిల్ కోడ్లోకి రావాలి.
ఓకే.
ఒకే ఒక వేద ఛత్రం కింద ఉండాలి.
ఖచ్చితంగా.
వేదం అనేటటువంటి ఛత్రం కిందనే పండితులందరూ కూడా ఉండాలి.
అవును.
ఈ గొడుగు కింద లేకపోతే చెల్లా చెదరైపోతుంది. శైవం కావచ్చు, వైష్ణవం కావచ్చు, వైఖానసం కావచ్చు, 100 పేర్లు పెట్టుకోండి.
అంతే.
భగవంతుడు 100 పేర్లు ఉన్నాయి. ఇంద్రుడు అంటావా, చంద్రుడు అంటావా, ఏవైనా కూడా అన్ని పేర్లు భగవంతుడివే అయినట్టే ఈ భగవంతుడు దేవ వేద రివర్స్ చేసినాం కదా ఇంతకుముందుకు, పక్షి క్షిప అయిపోయింది కదా, వేద రివర్స్ చేయండి, దేవ అయిపోతుంది.
అయిపోయింది.
వేదమే దేవుడు, దేవుడే వేదం అంతే. వేద ఈజ్ దేవ అంతే. ఆ వేదమే దేవుడు, దేవుడే వేదం. వేదాంతకృద్వేద విదేవచాహం వేదోఖిలో ధర్మమూలం, అన్నీ వేదం కింద ఉన్నాయి. ఇది మనం అర్థం చేసుకోవాలి. మన సంప్రదాయము వేదం అని చెప్పాలంతే. మనం అందరం కూడా వైదికులం నిజాన్ని చెప్పాలంటే. ఏ కులమైనా ఇంటి విషయం, వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీ విషయం.
అవు. ఇంటి వరకే.
కానీ ఒరిజినల్గా ప్రతి ఒక్కళ్ళు కూడా రిలేటెడ్ టు this వేదం. కమ్మ, కాపు, రెడ్డి, వెలమ ఏమైనా క్యాస్ట్లు వీళ్ళల్లో ఉండొచ్చు కాక, కానీ originally you are related to, you belong to దేవ.
ఉండొచ్చు.
భగవంతుడికి వేదానికి సంబంధించిన వాడివి. మన గోత్రనామాలు అవే యాక్చువల్గా. నంది గోత్రం, స్కంద గోత్రం, ఇవన్నీ ఏంటివి? వృషభ గోత్రం వేదంలో నుంచే వచ్చినాయి. కౌండిన్యస, కాశ్యపస, ఇవన్నీ ఏంటివి? ఏదో ఆనపకాయ ములక్కాయ ఈ మధ్య పెట్టుకున్నారు వీళ్ళు, అంటే వదిలేసుకున్నారు తర్వాత తర్వాత.
అంతే.
ఒరిజినల్గా అందరికీ కూడా భగవంతుడు ఇచ్చినటువంటి ఈ డిఎన్ఏ దేవుడు ఇచ్చినటువంటి ఈ సిస్టంలో లేకుండా బయటికి వెళ్ళిపోతే గోత్రనామాలు మారి ఉండొచ్చు, అందరు అన్నదమ్ములే.
మారుండొచ్చు.
సో ఇది మనం అర్థం చేసుకోవాలి. ప్రపంచం మొత్తం కూడా వేదం అనే ఛత్రం కిందనే బ్రతుకుతుంది. ఇది ఫస్ట్ అర్థం చేసుకునే వాళ్ళు పండితులు. ఫస్ట్ ఇది తొందరగా అర్థమయ్యేటటువంటి వాడు ఎవడరా అంటే వాడే పండితుడు, మిగతా వాళ్ళు కాదు.
పండితుడు.
వాడు జస్ట్ తుండు. సో శైవం కావచ్చు, వైష్ణవం కావచ్చు, ఏమైనా కావచ్చు, ఈ వేదం కింద ఉండాలి.
8 రకాలు.
కామన్ సివిల్ కోడ్ ఏంటి మనకి? మన జీవనాధారం, మన జీవన శైలి, మన కామన్ సివిల్ కోడ్. ఫస్ట్ ఏంటిదంటే ఉగాదికి ఏం పంచాంగం రిలీజ్ అవుతుంది కదా, సో మన క్యాలెండర్ కామన్గా ఉండాలి. ఉంటుందా ఉండట్లేదా? ఉండట్లేదా ఉంటుందా? ఇది ఉండాలి ఖచ్చితంగా.
లక్షల సంవత్సరాలు ఉన్నది.
ఖచ్చితంగా ఆదివారం తర్వాత సోమవారం వస్తుంది.
అవును.
అట్లనే ప్రతి ఒక్కడికి పౌర్ణమి అదే టైంలో వస్తుంది. ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఈ టైం అనేటటువంటి దాన్ని ఫాలో చేయాలి ఆ ప్రాంతీయానికి అనుగుణంగా.
పౌర్ణమి. అవును. అవును.
So common civil code, calendar, తర్వాత వేదం, మంత్రం.
అవును.
ఈ మంత్రం కూడా మనకి కామన్గా ఉండాలి. సహస్ర శీర్ష పురుష, శైవుడు చదివినా అదే మంత్రం, వైష్ణవుడు చదివినా అదే మంత్రం, నాస్తికుడు చదివినా అదే మంత్రం, నాస్తికుడు చదివినా అదే మంత్రం చదవాలి.
అది అంతే. శుక్లామరదం అదే మంత్రం. అదే మంత్రం వేరే.
వేదం Common civil code.
అవు.
ఇది శుక్లాంబరధరమా?
ఏ మంత్రం రాదు, ఏ మంత్రం రాకపోయినా ఓంకారం అంటాం కదా, అయిపోయి
ఓం.
ఓ
ఓం తత్సత్, అది కూడా కామన్. తర్వాత మన పండగలు, ఈ క్యాలెండర్కి అనుగుణంగా పండగలు సెలబ్రేట్ చేసుకుంటాం కదా స్వామి. ఇంతకుముందుకు వైవిధ్యంగా ఉండే వినాయక చవితి జరుపుకున్న వాళ్ళు కూడా ఉండేవాళ్ళు ఇంతకుముందు.
అవును.
ఇప్పుడు అందరు యూనివర్సల్ గాడ్ అయిపోయింది వినాయకుడు.
మొత్తం
అట్లా కామన్గా శివరాత్రి, శ్రీరామనవమి, నరసింహ జయంతి అందరం జరుపుకోవాలి.
ప్రతి ఒక్కరు జరుపుకుంటుంది.
మా దాంట్లో ఇది లేదు, మా దాంట్లో ఇది లేదు అనేది ఆపేయాలన్నమాట.
ఆపేశా,
నీ దాంట్లో లేకున్నా హిందుత్వం కోసం జరుపుకో, నీ దాంట్లో లేదేమో ఇప్పుడు జోడించుకో.
జోడించుకున్నాం.
70% మనుషుల కోసం నీలో లేనిది పెట్టుకో, కలుపుకో. ఈ పండగలు అనేటటువంటి ఖచ్చితంగా కామన్గా ఉండాలి.
జగత్
తర్వాత బయట మనం చెప్పేటటువంటి విషయాలు ఈ మీడియాలో కానీ యూట్యూబ్లలో కానీ చెప్తున్నాము. చెప్పేటప్పుడు అందరూ డిస్కస్ చేసిన తర్వాత బయటకు వచ్చి ఒకటే మాట చెప్పాలి, శ్రీరామనవమి 31 1 అనేటటువంటి డిస్కషన్స్ జరిగేవి కదా.
అవును,
అలా కాకుండా ఈరోజు ఇప్పటి నుంచి ఏం చేయాలంటే అందరి ఇళ్ళలోనే వాళ్ళ వాళ్ళ పండితులు సమావేశం పెట్టుకొని శివరాత్రి ఈరోజు జరుపుకుంటాము, ఆంధ్ర తెలంగాణకి ఇంతే అని చెప్పేయండి.
అంతే ఫిక్స్.
తర్వాత మీరు అనుకోండి, అంత చేసేదంతా మీడియాలోకి వచ్చి మాట్లాడతారు.
అవు.
అంతే అంతే.
ఇప్పుడు ఏమీ తెలియనటువంటి వాడికి కూడా ఒక అవకాశం ఇచ్చారు, వాడికి అక్షరం ముక్క రాదు.
అవు.
వీళ్ళే మాట్లాడుకుంటున్నారా, మనం ఎప్పుడు పండగ చేసుకోవాలని అనుకుంటారు.
అది
ఉగాది ఆ రోజా ఈ రోజా డిస్కషన్స్ అనవసరం, మీరు చేసుకోండి. బయట జనాలకి, జనసామాన్యానికి ఏమవసరం, వాళ్ళకి ఏ రోజు అని చెప్తే ఆ రోజు పూజ
చాలు,
మరి ఈ
చేసుకోండి చాలు
సంతోషం.
మధ్య అయ్యే జరుగుతున్నాయి.
అంతే.
2 రోజులు పండుగ, ఇవన్నీ బాధలు ఎందుకు, 2-3 రోజులు చేసుకుంటారు.
అవును.
పండగలతో లొల్లి పెద్ద.
ఇప్పుడు జనాలకి ఇబ్బంది అయిపోయింది అసలు.
తర్వాత ఇంకొకటి, నిత్య జీవితం ప్రతిరోజు ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ప్రేయర్స్ ఉంటాయి కదా, మనకు కూడా ఒక ప్రేయర్ టైం ఉండాలి.
అవును.
మనకు కూడా ఒక ప్రేయర్ టైం ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అన్నం పరబ్రహ్మ స్వరూపం వచ్చింది, ఏం మంత్రం చదవాలి తినే ముందు?
అవు. అవు.
ఏమనాలి? అన్నపూర్ణ సదాపూర్ణ చదవాలా?
అన్నపూర్ణ. అవు.
గాయత్రి మంత్రం చదవాలా? ఏదో ఒకటి చెప్పండి మాకు, ఊకనే తింటున్నాం మాకేం అర్థం కావట్లేదు.
అవు.
శివ శివ రామరామ ఏదో ఒకటి అనాలి కదా, కామన్గా ఏదో ఒకటి చెప్పండి.
అవు.
ప్రార్థనా సమయంలోకి వచ్చేస్తుంది. పొద్దున పూట సూర్యోదయం, సాయంత్రం పూట సూర్యాస్తమయం, ఏవో టైమింగ్స్ ఉంటాయి కదా, అవి ప్రేయర్ టైమింగ్స్ మాకు పెట్టండి. అది కూడా కామన్ సివిల్ కోడ్. ఉన్న 150 120 కోట్ల మంది హిందువులు, మా అందరికి టైమింగ్ ఉండాలి కదా.
అవు.
పొద్దున ఎప్పుడు లేవాలి?
ఎప్పుడు?
వాడు 10ంటికి లేస్తున్నాడు, సరే లేచినా ఏదైనా చదువుతాం కదా.
అవు.
6ంటికి చదవమని చెప్పినటువంటి మంత్రం మేము ఏదో బద్ధకమో ఏదో రాత్రి 12ంటికి అనుకుంటున్నాం, పొద్దున 10ంటికి లేస్తున్నాం. ఆ లేచినప్పుడు ఏదో ఒకటి చదువుతాం కదా, అది ఒకటి పెట్టాలి. ప్రతి ఒక్కడు పొద్దున పూట ఏం చదవాలి, రాత్రి పడుకునేటప్పుడు ఏం చదవాలి, అన్నం తినే ముందు ఏం చదవాలి.
ఏం చదవాలి?
మధ్యాహ్నం పూట ఖచ్చితంగా తింటాం, పొద్దున టిఫిన్ సాయంత్రం టిఫిన్ ఏమో కానీ మధ్యాహ్నం మాత్రం ఖచ్చితంగా అందరికీ కూడా ఓ 12ంటికో 1ంటికో 2ంటికో తింటాం. తినేటప్పుడు ఏదైనా చదవాలి కదా.
ప్రార్థన.
ప్రార్థన టైం కూడా కామన్ సివిల్ కోడ్.
సో ఇంతవరకు Common Civil Codeలో ప్రతి హిందూకి ఉండాల్సినటువంటివి గెట్ టుగెదర్స్ ఉంటాయి. వీడి జీవితకాలంలో ఖచ్చితంగా ఓ కుంభమేళా వస్తుంది, ఇలాంటివి ఏవో ఉంటాయి కదా. ఈ గెట్ టుగెదర్స్ ఇట్లాంటివి ఉంటే మన Common Civil Code clear అయిపోతుంది. ఒకటి క్యాలెండరు, మంత్రాలు, ఓంకారం, పండుగలు, ప్రార్థనలు ఇట్లాంటివి.